హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలోనే కాకుండా భూ ఉపరితలం పైన కూడా అల్పపీడనాలు ఏర్పడే వాతావరణం అయితే కనుక కనిపిస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ పరిసరాల్లో ఐదు రోజుల క్రితం ఏర్పడిన అల్పపీడనం ఇప్పుడు అది మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారిందని, తాజాగా ఇటువంటి పరిస్థితుల్లో అయితే కనుక తాజాగా మరో అల్పపీడనం ఏర్పడనుందని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలపై ఎక్కువగా ప్రభావం ఉండే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. ఇక ఇదే సమయంలోని రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాలు కదులుతూ ఉండడంతో వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. రానున్న రెండు రోజుల పాటు కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు అనకాపల్లి జిల్లా, ఎన్టీఆర్, పల్నాడు జిల్లా, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే గనక తెలిపింది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణానదికి కూడా వరద అయితే గనక పెరుగుతోందని అయితే చెప్తూ ఉన్నారు. సో ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో ఏర్పడిన అల్పపీడనం అయితే కనుక మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారడం కారణంగా అయితే కనుక ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక అదే సమయంలో ఋతుపవనాలు చురుగ్గా కదులుతూ ఉండడంతో రానున్న రెండు రోజుల పాటు అనేక జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా పిడుగులతో కూడిన వర్షాలు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడినప్పుడు ఆరు బయట పనిచేసేవారు, పశువుల కాపరులు, అదేవిధంగా రైతులు ఎవరైతే ఉంటారో అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెప్తోంది. రానున్న రెండు రోజుల పాటు ఈ యొక్క వర్ష ప్రభావం అయితే ఉండే అవకాశం ఉందంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.